గురుకులాలకు నిత్యావసరాల సరఫరా సరఫరా బాధ్యత మహిళా సంఘాలకు. సో గురుకులాలు ఉంటాయి కదా, అక్కడ గురుకులాలకు నిత్యావసరాలు అంటే పప్పులు, ఉప్పులు, నూనెలు ఇట్లాంటివి ఏమంటాయో అవిట్ల సరఫరా బాధ్యత అనేది మహిళా సంఘాలకు అప్పచెప్తుంది తెలంగాణ రాష్ట్ర సర్కార్. ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. త్వరలో సీఎంకు నివేదిక, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు అధికారుల కసరత్తట. సో ఒకసారి చూద్దాం దానికి సంబంధించి. ఇగో రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ గురుకులాలతో పాటు ఎస్సీ, బీసీ వసతి గృహాలకు నిత్యావసరాలు, కాస్మోటిక్స్ను మహిళా సంఘాల ద్వారా సరఫరా చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీంతో విద్యార్థులకు నాణ్యమైన సరుకులు అందించడమే కాకుండా మహిళా సంఘాలు ఆర్థికంగా బలోపేతమయ్యే అవకాశం ఉంటుందని భావిస్తోంది. కాస్మోటిక్స్ విక్రయాల కోసం గురుకులాల వద్ద మహిళా సంఘాల ఆధ్వర్యంలో స్టాళ్లను ఏర్పాటు చేయించాలని. సో ఇక్కడ ఒక లైన్ ఉంది, మీకు ఈ అప్డేట్ మీరు చాలామంది అనుకుంటారు ఏదో రాజకీయాలు మాట్లాడాలి, వీడు వాడిని తిట్టాలి, వాడు వీడిని తిట్టాలి కాదు. ఇటువంటి పనికొచ్చేది చూడు ఒకసారి. మీ పిల్లలు గురుకులాలలో చదువుతారు కదా, అయితే వాళ్ళకి ఫస్ట్ స్మార్ట్ కార్డులు ఇస్తారు. నిన్న ఒక వార్త వచ్చింది, దానికి దీనికి లింక్ ఉంది. స్మార్ట్ కార్డులు అంటే డెబిట్ కార్డులు, మీ ఏటీఎం కార్డు ఉంటాయి కదా, గసంటి కార్డులు ఇస్తారు పిల్లలకి. ఆ ప్రభుత్వం నుంచి ఆ పిల్లగానికి, ఆ విద్యార్థికి ఎంతైతే పైసలు వస్తాయో నెలలోనో సంవత్సరంలోనో అంత బ్యాలెన్స్ దాంట్లో ఉంటుంది. అదే హాస్టల్ గురుకుల ప్రాంగణంలో మహిళలకు సంబంధించి పర్మనెంట్గా ఒక స్టాల్ దుకాణం లేకనా కానీ, లేకపోతే ఇక్కడ మొబైల్ క్యాంటీన్ లాగా ఇప్పుడు ఆటోలు టిఫిన్ సెంటర్లు మీ ఉన్నాయి కదా, గసంటి క్యాంటీన్ కానీ గురుకులాల కాడ ఉంటాయి. ఆడ ఆ పిల్లగాడు సబ్బు కావాలంటే సబ్బు, సరుపు కావాలంటే సరుపు, బట్టల సబ్బు అంటే బట్టల సబ్బు, పేయి సబ్బు అంటే పేయి సబ్బు, ఇట్లా వానికి కావాల్సిన వాడు తీసుకుంటాడు. ఆ కార్డు స్వైప్ చేస్తేనో ఆ కార్డు ద్వారా బ్యాలెన్స్ మైనస్ అవుతూ ఉంటాయి. దీని ద్వారా హాస్టల్ నిర్వాహకులు అక్రమంగా అయ్యో ఈ సబ్బులు గిన్నె తెచ్చినామని పది సబ్బులు తెచ్చి వంద సబ్బులు రాసుడు, పోరగాళ్ళు ఓడు ఆబ్సెంట్ అయినా ఓడు ఓడుకు ఎక్కువ రోజులు వాడుతూ ఉంటాడు, ఓడు వాడడు, రకరకాలుగా కింద మీద తిమ్మిని బెమ్మిని చేసి లెక్కలు తారుమారు చేసి లబ్ధి పొందుతురు అనే ఉద్దేశంతో నేరుగా పిల్లల దగ్గరనే కార్డు ఉంటుంది, కొనడానికి కూడా మధ్యవర్తులు లేకుండా మహిళా సంఘాలే ఉంటాయి. సో ఇది క్లియర్గా పనికొచ్చే అంశం ఇది. మహిళా సంఘాల ఆధ్వర్యంలో స్టాల్ను ఏర్పాటు చేయించాలని, విద్యార్థులు నేరుగా వెళ్లి వారికి అవసరమైన కొనుక్కునే అవకాశం కల్పించాలనుకుంటోంది. మరోవైపు మండల పరిధిలోని గురుకులాలు, ఇతర వసతి గృహాలకు తాజా కూరగాయలు అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ మేరకు మాతృదినోత్సవం సందర్భంగా ఈ అంశాలన్నింటినీ సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో చర్చించినట్టు తెలిసింది. గురుకులాలకు వస్తువులు వస్తువుల సరఫరా బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగించే అంశంపై సమగ్ర నివేదిక రూపొందించాలని ఆదేశించినట్టు సమాచారం. విద్యార్థులకు అవసరమైన ప్లేట్లు, గ్లాసులు, ట్రంక్ పెట్టెలు, బ్లూట్లు, బ్యాగులు, టై, బెల్టు, బకెట్లు, ఎడ్యుకేషన్ కిట్లు, స్పోర్ట్స్ డ్రెస్సులు, కాస్మెటిక్స్ తదితరాల సరఫరాకు రాష్ట్ర స్థాయిలో టెండర్లు పిలవాలని, కూరగాయలు, పళ్ళు, నిత్యావసరాల సరఫరా బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగించినట్లు తెలిసింది. కాస్మెటిక్స్ను సెంట్రలైజ్డ్ సెంటర్ టెండర్లతో టెండర్లలో కూడా మహిళా సంఘాలకు లబ్ధి చేకూరే విధం విధానాలు ఏమి ఉన్నాయో అధ్యయనం చేయాలని సూచించినట్టు తెలుస్తోంది. చికెన్, కోడిగుడ్ల సరఫరా సరఫరాను ఏజెన్సీలకు అప్పగించే యోచనలో ఉన్నట్లు సమాచారం. వచ్చే విద్యా సంవత్సరం నుంచే మహిళా సంఘాల ద్వారా సరఫరా చేసేలా అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందుకు సమగ్ర నివేదికను కూడా సిద్ధం చేసి త్వరలోనే సీఎంకు సమర్పించనున్నట్టు అధికారిక వర్గాలు అయితే చెప్తున్నాయి. గుత్తేదారు వ్యవస్థకు స్వస్తి. ఏంది? గురుకులాల్లో నిత్యావసరాలు, కాస్మెటిక్ సంబంధించి గుత్తేదారులు వ్యవస్థకు స్వస్తి పలికి దాని స్థానంలో మండల కేంద్రాల నుంచి రాష్ట్ర స్థాయి వరకు మహిళా సంఘాలకు బాధ్యతలు అప్పగించనున్నారు. తల్లులు ఇంట్లో తమ పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని ఎంత బాధ్యతగా అందిస్తారో గురుకులాలకు కూడా అదే స్థాయిలో మహిళలు నాణ్యమైన కూరగాయలు, నిత్యావసరాలు అందిస్తారని ప్రభుత్వం భావించడమే అందుకు కారణం. అంతే కదా. ఇప్పుడు ఆ మహిళా సంఘాలలో ఉన్న మహిళలు కూడా వాళ్ళ పిల్లలు స్కూల్ ఉంటారు, లేకపోతే ఆమె పిల్లలు ఇంకో గురుకులాల్లో ఉండొచ్చు. ఏ పురాణాలకు మంచి తిండి పెడదామని తల్లి తల్లి అగో ఆ రకంగా ఆలోచించే అవకాశం ఉంది. నిత్యావసరాలను అందిస్తారని ప్రభుత్వం భావించడం ఎందుకు కారణం. అదేవిధంగా పిల్లలకు ప్రతి ఏటా ప్రభుత్వం ఉచితంగా అందించే యూనిఫారం విషయంలోనూ నేతన్నలతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రాథమికంగా నిర్ణయించారు. పన్నెండు లక్షల మంది విద్యార్థులట. గురుకులాలకు నిత్యావసరాలు, కాస్మోటిక్, కూరగాయలు సరఫరాకు సంబంధించి మహిళలకు కొన్ని బడా కంపెనీలతో ప్రత్యేక శిక్షణ ఇప్పించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. వ్యాపారంలో మెలకువలు నేర్పి నష్టం రాకుండా చూడవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇక కూరగాయల సరఫరా విషయంలో అత్యంత జాగ్రత్త వహించేలా చర్యలు తీసుకున్నారు. కనీసం రెండు రోజులకు సరిపడా నిత్యావసరాల గురుకులాలు హాస్టల్లో ఉండే చూడాలన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, సాధారణ గురుకులాలు, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు, K G B V, Eklavya model school, urban residential ప్రత్యేక పాఠశాలలు కలిపి రెండు వేల యాభై మూడు ఉండగా సుమారు పదివేల పది లక్షల పన్నెండు వేల ఆరు వందల మూడు మంది విద్యార్థులు ఉన్నారు. ఇవి కాక ఎస్సీ, బీసీ సంక్షేమ హాస్టళ్ళు పదహారు వందల తొంభై ఎనిమిది ఉండగా వీటిలో దాదాపు లక్ష తొంభై మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది ఉంటున్నారు. మొత్తంగా మూడు వేల ఏడు వందల యాభై ఒక పాఠశాలలు, హాస్టళ్లతో కలిపి పన్నెండు లక్షల ఆరు వేల రెండు వందల మంది విద్యార్థులు ఉంటారు. వీరి భోజనాల కోసం ఆయా గురుకులాల టెండర్లు పిలిచి సరుకుల సరఫరా అయితే చేయనున్నారు. అవి మనం ఇందాక చెప్పిందే, నేను ఈ వార్త స్టార్ట్ అయ్యే ముందట చెప్పిన కదా, నిన్నటి వార్త అనేది గురుకుల విద్యార్థులకు స్మార్ట్ కార్డులు కూడా ఇస్తారట. సో ఈ నిత్యావసరాలు మహిళా సంఘాల దగ్గర, వాళ్ళ మొబైల్ క్యాంటీన్ల దగ్గర కొనుక్కోవాలంటే వాళ్ళకు స్మార్ట్ కార్డులు ఇస్తారు. కాస్మెటిక్స్ కొనేందుకు విద్యార్థులకే ప్రత్యేక స్మార్ట్ కార్డు ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించారు. దుకాణానికి వెళ్ళి అవసరమైన కొనుక్కోవడంతో పాటు డబ్బును ఖర్చు చేసే తీరు పిల్లలకు తెలుస్తుంది. సో ఎట్లా ఖర్చు అవుతుంది, ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, బ్యాంకింగ్ నాలెడ్జ్ కూడా పిల్లలకు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఆలోచిస్తారు. సో ఇది గురుకులాలకు సంబంధించిన అంశం.